అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు, టీచర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డిఎల్ పైన మరొక ముఖ్యమైన ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మనకు సీఎం నారా చంద్రబాబు నాయుడు నుంచి అప్డేట్ ఏంటది ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే 3 డిఎల్లో ఒకటి వెంటనే ప్రకటించాలి. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 25,000 కోట్ల బకాయిలు పేరుకుపోయాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు ఇక కేఆర్ నారాయణ కోరడం జరిగిందనమాట. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్టిలో వెంటనే ఇక తమ బకాయి పడిన 3 డిఎల్లో కనీసం ఒకటైనా వెంటనే ప్రకటించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం కాకినాడ జిల్లా ఇక చూసుకున్నట్లయితే సమావేశంలో ఇక ఆదివారం కాకినాడలో అంబేద్కర్ భవన్లో జరిగిందనమాట. ఈ సందర్భంగా విలేకరులతో సూర్యనారాయణ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు ఒక ఉన్నత స్థాయి ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని, ఇక ప్రతి నెల ఉద్యోగులకు సుమారు 6,500 కోట్ల రూపాయల వేతనాలు ఇస్తున్నారు. అయితే వీటితో పాటుగా ఇతర బెనిఫిట్స్ కూడా రావాల్సి ఉంది. అయితే వేతనాలకు సంబంధించి ప్రతి నెల జీతాలు ఇచ్చేలా చెల్లింపులు చట్టబద్ధత చేయాలని 14వ వేతన సంఘం ఇక సవరణ అధ్యయనం కమిషన్ విశ్రాంత హైకోర్టు జడ్జి నేతృత్వంలో ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగిందనమాట. ఇక ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అయితే సమావేశంలో సంఘం రాష్ట్ర అధ్యక్షులు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగిందనమాట. అయితే సుమారు ఇక ఒక నెలకు ఉద్యోగులకు సుమారు 6,500 కోట్ల రూపాయలను ఇక ప్రభుత్వం విడుదల చేస్తుందన్నమాట. ఇదే కాకుండా దీంతో పాటు రావాల్సిన డిఏలు మరియు పిఆర్సీలు ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో వాటిని మొత్తం కూడా విడుదల చేయాలని కోరడం జరిగిందనమాట. దీన్ని సీఎం నారా చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తామని కూడా చెప్పడం జరిగిందనమాట. ఇది త్వరలోనే ఇక సీఎం నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి ఏవైతే బకాయిలు చెల్లించాలో అవన్నీ కూడా ఇక త్వరలోనే చెల్లించబోతున్నట్టు ప్రభుత్వం నుంచి ఒక హామీ అయితే రావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు అప్డేట్ అండి. శుభవార్త. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.